హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాసని. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికల్లో వచ్చిన వార్తలు మనం ఈరోజు రేపు ల్యాప్టాప్లో చెప్పుకుందామండి. ఎందుకంటే నేను బయట ఉన్నాను, శ్రీకాకుళం జిల్లాలో మా సొంతూరు వచ్చానమాట. ఈరోజు రేపు ఇక్కడే ఉంటాను. అంటే మనకి ఆషాఢ మాసంలో తెలంగాణలో బోనాలు ఉంటాయి కదా, ఫేమస్. అలాగే శ్రీకాకుళం ఉత్తరాంధ్ర సైడు వారాలు ఉంటాయి. సో వారాల పండుగ నిర్వహిస్తారు గ్రామ దేవతలకి. సో అది ఫేమస్ కాబట్టి మా ఊరు నేను ఈరోజు రేపు ఇక్కడే ఉంటా, మళ్ళీ ఎల్లుండి స్టూడియోకి వెళ్తా. కాబట్టి ఇన్కన్వీనియన్స్ ఏమైనా ఉన్నా సరే మనసులో పెట్టుకోకుండా ఎప్పటిలాగానే చూస్తారని కోరుకుంటున్నాను. ఇక ఈనాడులో బ్యానర్ వార్త మీరు చూడొచ్చు. రంగులలో భూదర్శిని అని ఒక బ్యానర్ వార్త ఇచ్చారండి. ప్రభుత్వ ప్రైవేటు భూములు, చెరువులు, గ్రామ కంటాలకు వేరువేరు రంగు. చాలా సింపుల్ అండి. ప్రభుత్వం భూదర్శిని అనే ఒక మొబైల్ యాప్ అండ్ వెబ్సైటు, ఒక వెబ్ల్యాండ్ పోర్టల్ నిర్వహిస్తోంది అనమాట, తీసుకురాబోతోంది. దీనిలో ఏం చేస్తారంటే, మనం ఆ వెబ్ల్యాండ్ పోర్టల్ ఓపెన్ చేసిన వెంటనే మన విలేజ్ మనం క్లిక్ చేస్తే, లేదా మీకు ఏదైనా విలేజ్ క్లిక్ చేస్తే ఆ విలేజ్లో ఉన్న భూములు మొత్తం మ్యాప్ చూపించి అందులో రెడ్ కలర్లో, అంటే ప్రభుత్వ భూములన్నీ రెడ్ కలరు, ప్రైవేట్ భూములన్నీ గ్రీన్ కలరు, గ్రామ కంఠం భూములన్నీ ఊదా రంగు, నీటి కుంటలు చెరువులన్నీ నీలం రంగు, ఇలా ఒక్కో రకమైన భూములకు ఒక్కో రంగు ఇవ్వడం ద్వారా ఈజీగా గుర్తించడం ఈజీ అవుద్ది అనేది ప్రభుత్వ ప్రయత్నం. ఆ ప్రయత్నంలో భాగంగా దీన్ని డెవలప్ చేస్తున్నారనమాట. రీసర్వే పూర్తయిన గ్రామాల్లో సరికొత్త సమాచారం ఉంటుంది. దేశంలోనే తొలిసారిగా రూపకల్పన అని పెట్టారండి. ఇది కొంచెం మంచి ప్రయత్నమే. ఖచ్చితంగా ఏ విలేజ్లో, గ్రామాల్లో భూములు ఏ భూములు ఏంటి అనేది కొంచెం ఈజీగా తెలుస్తుంది అనమాట, ఎవరికైనా తెలుస్తుంది. అది మంచి ప్రయత్నం. పక్కన ఎక్స్టెంట్ కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఊర్లో ఒక 1000 ఎకరాలు మొత్తం ల్యాండ్ ఉందనుకోండి. ఆ 1000 ఎకరాల్లో ప్రభుత్వ భూమి ఏంటి, ప్రైవేట్ భూమి ఏంటి, గ్రామ కంఠం ఏంటి, చెరువు భూమి ఏంటి, రహదారులు ఏంటి, ఇదంతా కూడా ఓవరాల్గా పక్కన లెక్క ఉంటుంది అనమాట. ఆ లెక్కకి తగినట్టు అక్కడ రంగులు కూడా ఉంటాయి. సో మంచి ప్రయత్నం ఇది. ఇక ఖనిజాలను ఆయుధాలుగా మారనివ్వద్దు, క్రిటికల్ మినరల్స్ సరఫరా గొలుసులను ఏర్పాటు చేసుకుందాం. బ్రిక్స్ సదస్సులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు. ధనిక దేశాలు పర్యావరణ పరిరక్షణకు మరిన్ని నిధులివ్వాలని వ్యాఖ్య. మానవతా విధానాలకు భారత్ అగ్రప్రాధాన్యం ఇస్తోందని ఉద్ఘాటన. బ్రిక్స్ సదస్సు జరుగుతోంది కదా, సో దానిలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మాట్లాడిన అంశాలను ఈనాడులో పక్కన బ్యానర్లో వేశారు. అత్యాధునిక సాంకేతిక సాధనాల తయారీలో కీలకమైన ఖనిజాలను ఏ దేశము స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకోకుండా అడ్డుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. వాటిని ఇతరులపై ఆయుధాలుగా ఉపయోగించే పరిస్థితి రాకుండా చూడాలన్నారు. ఆ ఖనిజాలను సరఫరా గొలుసులను ఏర్పాటు చేసుకునేందుకు కలిసికట్టుగా కృషి చేయాల్సిన అవసరమును, ఆవశ్యకతను నొక్కి చెప్పారు. బ్రెజిల్లోని రియో డో జెనీరో నగరంలో బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు జరుగుతోంది కదా, ఆ సదస్సులో ఆయన మాట్లాడారన్నమాట.
సో అది ఇంపార్టెంట్ వార్తే. తర్వాత హైదరాబాద్ వాసులు ఒక నలుగురు అమెరికాలో రోడ్డు ప్రమాదం అయితే సజీవ దహనం అయ్యారండి. చాలా ఘోరం జరిగింది. రాంగ్ రూట్లో వచ్చి కారును ఢీకొన్న ట్రక్. హైదరాబాద్కు సంబంధించిన ఒక కుటుంబం అమెరికాలో గ్రీన్ కౌంటీలో ప్రయాణిస్తుండగా రాంగ్ రూట్లో ఒక ట్రక్ వచ్చి ఆ కారును ఢీకొంది. ఆ ప్రమాదంలో కారు అంటే దగ్ధమైందనమాట. ఆ మంటల్లో ఆ కుటుంబం చిక్కుకున్నారు. అది ఘోర ప్రమాదం జరిగింది. ఇక మరో ఇంపార్టెంట్ వార్త మనం చూడొచ్చు. నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆర్టీజీఎస్ మీటింగ్ పెట్టారు. రియల్ టైం గవర్నెన్స్కి సంబంధించి మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో కూడా నేర ముసుగులో రాజకీయం ముసుగులో నేరాలు చేసేవారితో జాగ్రత్త అని జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీని ఉద్దేశించి అలర్ట్ చేశారు. అంటే టెక్నాలజీ సాంకేతికతను వాడి ఆర్టీజీఎస్ సిస్టమ్ ద్వారా ఎలా నేరాలు చేసే వాళ్ళని కంట్రోల్ చేయాలి, అందులో రాజకీయాలను ఏ విధంగా కంట్రోల్ చేయాలి అటువంటి వాళ్ళని అనేది నిన్న ఆయన చెప్పారన్నమాట. దీన్ని ఆంధ్రజ్యోతిలో బ్యానర్లో హైలైట్ చేశారు. అది చూద్దాం. ఆంధ్రజ్యోతిలో బాగా రాశారు. ఇదిగోండి, నిఘా నేత్రం, టెక్తో నేరగాళ్లకు చెక్, విస్తృతంగా సీసీ కెమెరాల వినియోగం, క్రైమ్ హాట్స్పాట్ల వద్ద అమర్చండి, ప్రైవేట్ సీసీ కెమెరాలతోనూ పోలీసింగ్, అవసరమైతే నిబంధనలు మార్చండి, ప్రభుత్వ రికార్డుల భద్రతకు block chain technology, real time governance సమీక్షలో సీఎం చంద్రబాబు, క్వాంటంపై అధ్యయనానికి IT శాఖకు ఆదేశం, నేడు బెంగళూరుకు లోకేష్ IT ప్రతినిధితో భేటీ. ఇక్కడ మనకు ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే ఆర్టీజీఎస్లో మీటింగ్లో కూడా రాజకీయం ముసుగులో నేరాలు చేసేవారిని పట్ల అప్రమత్తం చేశారంటే చంద్రబాబు గారు 24/7 వైసీపీ వాళ్ళు చేస్తున్న నేర రాజకీయ విధానాలను ఏ విధంగా ఆలోచిస్తున్నారు, దాన్ని కట్టడి చేయడానికి ఎంత సీరియస్గా ఉన్నారు అనేదాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. యాక్చువల్లీ ఏదో ఎమ్మెల్యేలతో మాట్లాడుతున్నప్పుడో, మంత్రులతో మాట్లాడుతున్నప్పుడో, లేదంటే హోంశాఖతో సమీక్ష జరుగుతున్నప్పుడో వైసీపీ నేర ప్రవృత్తి మీద మాట్లాడచ్చు. కానీ ఆర్టీజీఎస్ కంప్లీట్ టెక్నాలజీ రిలేటెడ్ మీటింగ్లో కూడా ఆయన అలర్ట్ చేశారంటే ఆయన ఎంత అప్రమత్తంగా ఉన్నారు వైసీపీ రాజకీయ విధానాల పట్ల, వాళ్ళ ఫేక్ పట్ల అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అవి ఈనాడులో బ్యానర్ అదే మొదటి పేజీలో వచ్చిన అంశాలు అనమాట. తర్వాత మొదటి పేజీ కంటిన్యూషన్ ఇక్కడ ఇచ్చారు రెండో పేజీలో. మూడో పేజీలో చూసుకుంటే రాజధానిలో బహుళ అంతస్తుల నివాస వాణిజ్య ప్రాజెక్టులు అంటండి. 3 చోట్ల 57.99 ఎకరాల్లో 1.13 కోట్ల చదరపు అడుగుల నిర్మాణాలు పీపీపీ విధానంలో చేపడుతున్న సిఆర్డిఏ.
రాజధాని అమరావతిలో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్య విధానంలో సిఆర్డీఏ బహుళ అంతస్తుల నివాస వాణిజ్య ప్రాజెక్టులు చేపట్టబోతోందంటండి. నేను మొన్న ఒక వీడియో చేశా, మేబీ మీరు చూసే ఉంటారు చాలామంది. అమరావతిలో ఇలా చేయొచ్చు అని, రాష్ట్ర వ్యాప్తంగా కాస్త ధనికులకు అమరావతిలో భూమి అమ్మండి, వాళ్ళు అక్కడ భూములు కొనుక్కొని ఇల్లు కట్టుకుంటారు. ఆ ఇల్లు కట్టుకోవడం ద్వారా కనీసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 10,000 మందో 15,000 మందో అమరావతిలో భూములు కొనుక్కొని ఇల్లు కట్టుకుంటే తద్వారా అక్కడ నివాసాలు ఉంటాయి, ప్లస్ అక్కడ కొంతమందికి ఉపాధి ఉంటుంది. ఆ ఇళ్ళలో పనిచేసే ఒక 30-40 వేల కుటుంబాలు అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటారు. దీనివల్ల ఆదాయం కూడా వస్తుంది. అట్లీస్ట్ ఒక్కొక్కరు 2-3 కోట్లు పెట్టుకున్న ప్రభుత్వానికి ఈజీగా ఆదాయం కూడా వస్తుందని నేను ఒక వీడియో చేశాను. సో బహుశా ప్రభుత్వానికి బహుళ అంతస్తులు అంటే అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద విల్లాలు, పెద్ద పెద్ద ఫ్లాట్లు కట్టి అమ్మాలని ఉందేమో, అందుకే నివాస వాణిజ్య ప్రాజెక్టులు కట్టి అమ్ముతారంట. సిఆర్డీఏనే అది కడుతుందంట. నేనేం చెప్పానంటే స్థలాలు అమ్మేయండి, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు కట్టుకుంటారు కదా అనేది నా ఆలోచన. అంటే ఎందుకంటే రాజధానిలో పెట్టుబడులు పెట్టాలని చాలామందికి ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఒక 10 to 15% మందికి ఉంటుంది. అమరావతిలో ఇల్లు కొనుక్కోవాలి, అమరావతిలో ఫ్లాట్ కొనుక్కోవాలి, అమరావతిలో భూమి కొనుక్కోవాలి, అమరావతిలో స్థిరపడాలి భవిష్యత్తులో అని ఉంటుంది. సో వాళ్ళకి ఇదే మంచి అవకాశం కాబట్టి అక్కడ ఏ ప్రైవేట్ రియల్ ఎస్టేట్ మాఫియాలో చిక్కుకోకుండా, ఎందుకంటే అమరావతిలో ఇప్పుడు రియల్ ఎస్టేట్ మాఫియా ఎక్కువైపోయింది. ప్రతి ఒక్కళ్ళు కూడా వెంచర్లు వేసేసి అమ్మేస్తున్నారు, దానికి పర్మిషన్స్ ఉండట్లేదు. సో మనం ఏమీ తెలియనోడు అమరావతిలో ల్యాండ్ కొనాలంటే మాత్రం మోసపోయే పరిస్థితి మనం చూసాం. 3 రోజుల కిందట ఒక ఎన్ఆర్ఐ మహిళను మోసం చేశాడు ఒక ప్రబుద్ధుడు. సో అవి ఎక్కువ జరుగుతున్నాయి. అవి కట్టడి చేయాలంటే ప్రభుత్వమే సేకరించిన భూమిలో ఒక 500 ఎకరాలు 1000 ఎకరాలు ఇస్తే బెటర్ అనమాట. సరే, అది పక్కన పెట్టేస్తే 29.510 కిలోల దుర్గమ్మ బంగారం ఎస్బీఐలో డిపాజిట్ చేశారంట. తర్వాత గోదావరి పుష్కరాలకు 202 ఘాట్లు, అవసరమైతే మరిన్ని పెంచుతారంటండి. ఇక మెగా డిఎస్సి ఆన్లైన్ పరీక్షలో తప్పిదాలంటూ అభ్యర్థుల నిరసన, పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్కు లేఖ. మెగా డిఎస్సి విషయంలో మొదటి నుంచి కూడా రకరకాల అభ్యంతరాలు. ఇప్పుడు తాజాగా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆన్లైన్ పరీక్షలో తప్పులు జరిగాయని కొంతమంది అభ్యర్థులు చెప్తున్నారు. మెగా డిఎస్సి ఆన్లైన్ పరీక్షలో తప్పిదాలు జరిగాయంటూ 15 మంది అభ్యర్థులు సోమవారం పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్కు తరలి వచ్చారు. తాను అన్ని ప్రశ్నలకు సమాధానాలు పెట్టినా కేవలం 10 ప్రశ్నలకు మాత్రమే పెట్టినట్టు రెస్పాన్స్ షీట్లో వచ్చిందని ఓ అభ్యర్థి వాపోయారు. తనకు 3 ప్రశ్నలకు జవాబులు రాకుండా చుక్కలు వచ్చాయని ఒక్కదానికి సమాధానం రాయనట్టు వచ్చిందని మరో అభ్యర్థి ఆవేదన వ్యక్తం చేశారు. ఇట్లా కొన్ని టెక్నికల్ మిస్టేక్స్ ఉంటే వాళ్ళు వాటిని అధికారులకు చెప్పడానికి నిన్న వచ్చారు.
ఇక జగన్ కారులో వచ్చా నాకేం తెలియదు. అవునవును, పేర్ని నాని గారికి అస్సలేం తెలియదు. పాపం ఆయన ఉన్న వైసీపీ నాయకుల్లో ఆయన అమాయకుడు. జగన్ కారులో వచ్చి వెళ్ళా నాకేం తెలియదు, పోలీసుల విచారణలో మాజీ మంత్రి పేర్ని నాని. సో రెంటపాళ్లలో అదే ఈ సింగయ్య మృతి కేసు ఉంది కదా, దాని దర్యాప్తులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి కారులో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ పోలీసులు విచారిస్తుంటే పేర్ని నాని గారు సింపుల్గా తప్పించుకునే ప్రయత్నం చేశారు. నాకేం సంబంధం లేదు, నేను ఆ కారులో కూర్చోమంటే కూర్చున్నాను, వచ్చాను, అసలు రెంటపాళ్ళు ఎక్కడుందో కూడా నాకు తెలీదు, నన్ను రమ్మంటే వచ్చానని ఆయన చెప్పాడు. ఇలా ఎవరికాళ్ళు తప్పించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికిచ్చేయండి. అప్పుడు ఆయన ఏమైనా అరెస్ట్ చేసి ఆయన మీద కేసు పెడితే మీడియా ముందుకు వచ్చి ఏడవండి. క్వాష్ పిటిషన్ను ఉపసంహరించుకున్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. ఉపసంహరించుకోకపోతే కోర్టు మొట్టికాయలేస్తుంది, కొట్టేస్తుంది, పరువు పోద్ది కదా అని చెప్పి ముందే ఉపసంహరించుకుంటున్నారు. ఇక కరోనా కట్టుకథల కరోడ్పతి అండి, ఇదో వార్త. ఏం లేదు, చిత్తూరు జిల్లా బంగారుపాళ్యానికి చెందిన శివప్రసాద్ అనే వ్యక్తి అంట, ఒక బెంగళూరులో ఒక మహిళ ఉంది. ఆ మహిళకు భర్త చనిపోయాడు. కానీ ఆ మహిళ దగ్గర కోట్లాది రూపాయల ఆస్తులు ఉన్నాయి. దాన్ని ఎలాగైనా కాజేయాలని భావించి ఈయన ఏం చేశాడంటే, ఇతనికి పెళ్ళయ్యి భార్య పిల్లలు ఉన్నప్పటికీ వాళ్ళు మరణించారు కరోనా కారణంగా, నాకెవరూ లేరు అని ఫేక్ మరణ ధృవీకరణ పత్రాలు సృష్టించి వాటిని ఆ మహిళకు చూపించి ఆ మహిళను నమ్మించి పెళ్లి చేసుకొని ఒక 2 ఏళ్ళు కాపురం చేసి ఆ తర్వాత మనం పలానా చోట పెట్టుబడులు పెడదాం, పలానా చోట డబ్బులు పెడితే ఎక్కువ వస్తాయని చెప్పి నమ్మించి ఆ మహిళ దగ్గర ఆస్తులు రాయించుకొని ఉడాయించాడు అనమాట. ఒంటరి మహిళలను బలహీనతలను ఆసరాగా చేసుకొని ఇటువంటి వాళ్ళు చాలామంది రెచ్చిపోతారు, జాగ్రత్తగా ఉండాలి. ఇక మాలీలో కిడ్నాపర్ల చెర నుంచి మా బిడ్డను కాపాడండి, అమర లింగేశ్వరరావు తల్లిదండ్రుల వేడుకోలు. సో ఈనాడు అయిపోయింది. ఈనాడులో నేషనల్ అంశాలు అవి మళ్ళీ చూద్దాం నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు మనం సాక్షి చూద్దాం. సాక్షిలో కొన్ని ఇంపార్టెంట్ వేశారు. మళ్ళీ షాక్ అని మళ్ళీ కరెంటు ఛార్జీలు పెంచబోతున్నారు అనేసారండి. మొన్నటికి మొన్నే ఒక 10 రోజుల కిందటే మన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి గారు ఏం చెప్పారు? కరెంటు ఛార్జీలు పెంచడమే మా లక్ష్యం, ఏదో ఆయన జీవితాశయం రాష్ట్రంలో కరెంటు ఛార్జీలు తగ్గించడమే అని చెప్పినట్టు కరెంటు ఛార్జీలు తగ్గిస్తాము, తగ్గించడమే లక్ష్యంగా మేము పనిచేస్తున్నాం అని ఆయన చెప్పారు. ఇక్కడ చూస్తే సాక్షిలోనేమో ఏపీఈఆర్సీకి విద్యుత్ పంపిణీ సంస్థలు ప్రతిపాదనలు పెట్టాయంట, 3,629 కోట్లు పెంచాలి అని. కూటమి అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది కాలానికి సర్దుబాటు, ఇప్పటికే 15,485 కోట్లకు పైగా భారాన్ని మోపిన చంద్రబాబు సర్కారు అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచం, ఇంకా తగ్గిస్తామన్న బాబు మాట తప్పి ఏకంగా 19,115 కోట్లు విద్యుత్ ఛార్జీల బాదుడు. ప్రజలే అర్థం చేసుకోవాలి, విద్యుత్ ఛార్జీలు నిజంగా చంద్రబాబు గారు తగ్గిస్తామన్నారు, ఇప్పుడు తగ్గించింది కాకుండా పదే పదే పెంచుకుంటూ వెళ్తున్నారు. మరి ఇది బాదుడే బాదుడు కాదా? సరే, గత ఏడాది అంటే ఒక 6 నెలల కిందట 8 నెలల కిందట పెంచినవి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన నష్టాలను పూడ్చడానికి అనుకోవచ్చు. మరి ఇప్పుడు ఎందుకు మళ్ళీ పెంచుతున్నట్టు?
సో విద్యుత్ పంపిణీ సంస్థలు ప్రతిపాదనలు పెట్టే ఏపీఈఆర్సీ ఒకవేళ యాక్సెప్ట్ చేస్తే మాత్రం అది ప్రభుత్వానికి నష్టమే, ప్రభుత్వానికి కష్టమే. అయితే ప్రపోజల్స్ మాత్రమే పెట్టారు, ఇంకా పెంచలేదు. కాబట్టి ప్రపోజల్స్ని ప్రపోజల్స్గానే చూడాలి మనం. ఇక ఓహో, పెద్ద ఆయన పుట్టినరోజు ఈరోజు జయంతి. అదే ఒకప్పుడు నాకు బాగా గుర్తు, ఈరోజు July 7వ తేదీ తెల్లవారిందంటే చాలు ఎక్కడికి వెళ్ళినా, సారీ July 8వ తేదీ తెల్లవారిందంటే చాలు పొద్దున్న 6, 6:30 నుంచి మొదలవుతాయి మైక్ సెట్లు. పెద్దయనా పెద్దయనా నువ్వు మా పాలి దైవం పెద్దయనా, ఆ పాట ఒకటి. తర్వాత రాజువయ్యా మహారాజువయ్యా ఆ పాట ఒకటి. ఇప్పుడు ఆ పాటలు ఎక్కడా వినిపించట్లా. ఎందుకంటే అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులుగా ఆయన సింపతితో పార్టీ పెట్టిన వాళ్ళు ఆయన్ను నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పక్కన పెట్టేసి ఓన్లీ వర్ధంతికో జయంతికో గుర్తు చేసే సందర్భాలు వచ్చేసాయి. ఒకప్పుడు వైసీపీ సోషల్ మీడియాలో, వైసీపీ లోగోలో, వైసీపీ మేనిఫెస్టోలో, నవరత్నాల సింబల్లో జగన్మోహన్ రెడ్డి గారితో పాటు రాజశేఖర్ రెడ్డి గారిని హైలైట్ చేసేవాళ్ళు ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారిని పూర్తిగా తీసేశారు. చూడండి కావాలంటే నవరత్నాల సింబల్లో ఉండదు, కొన్ని చోట్ల తీసేశారు. అలా ఆయన వర్ధంతికో జయంతికో గుర్తు చేసుకునే పరిస్థితికి ఆ పార్టీయే వచ్చేసినప్పుడు సాధారణ ప్రజలకు ఏం గుర్తుంటుందిలే. సో ఈరోజు ఆయన జయంతి అంట, 76వ జయంతి అంట. సీఎంగా పరిపాలించింది 5 ఏళ్ల 3 నెలలే. కొద్ది కాలంలోనే ప్రజలకు ఎంత మేలు చేయొచ్చో చూపించిన మహానేత. ఇక్కడ ఒక నేను ప్రాక్టికల్ ఫ్యాక్ట్ చెప్తానండి, ప్రాక్టికల్ ఫ్యాక్ట్, ఒక రియాలిటీ. చనిపోయిన తర్వాత చాలామంది పెద్ద పెద్దోళ్ళు అయిపోతారు, మహానుభావులు అయిపోతారు. వాళ్ళే కనుక బతుకుంటే ఏ స్థాయిలో ఎలా ఉండేవాళ్ళో చెప్పలేం. ఉదాహరణకు మీకు సినీ రంగంలో ఉదయ్ కిరణ్ చనిపోయిన తర్వాత ప్రతిసారి ఆయన్ను స్మరించుకునే వాళ్ళు ఎంతమందో, అబ్బా మంచి హీరో, మంచి యాక్టరు, అనవసరంగా చనిపోయాడు, ఉంటే మహేష్ బాబు అంత పెద్ద స్టార్ అయ్యేవాడు అని అనుకుంటారు. ఉదయ్ కిరణ్తో పాటే సినీ రంగంలోకి వచ్చి ఉదయ్ కిరణ్ లాగే మంచి హిట్లు కొట్టిన తరుణ్ని ఎవరూ పట్టించుకోవట్లా కదా. తరుణ్ ఉదయ్ కిరణ్ ఒకే టైంలో సినీ రంగంలోకి వచ్చారు. ఉదయ్ కిరణ్ కంటే తరుణ్ ఇంకా పెద్ద పెద్ద హిట్లు వచ్చాయి. తరుణ్కి నువ్వే కావాలంటే ఇండస్ట్రీ హిట్ వచ్చింది. కానీ ఇప్పుడు తరుణ్ ఎవరు పట్టించుకోవట్లా. అలాగే చనిపోయాడు కాబట్టి ఉదయ్ కిరణ్ మహానుభావుడు అయిపోయాడు, పెద్ద హీరో అయిపోయాడు. అలాగే రాజకీయాల్లో కూడా బతుకున్న వాళ్ళ విలువ తెలీదు, చనిపోయిన వాళ్ళు మహానుభావులు అయిపోతారు. అలా ఆ ఖాతాలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నారన్నమాట. అంతే తప్ప ఒరిజినల్గా నిజంగా ఆయన మహానుభావుడో కాదో అనేది రాష్ట్ర ప్రజలకు తెలుసు. అందుకే 2009 ఎన్నికల్లో ఆయనకు బొటాబొటీ సీట్లు ఇచ్చారు, జస్ట్ 156 ఇచ్చారు. మ్యాజిక్ ఫిగర్కు ఒక 8 సీట్లు ఎక్కువ ఇచ్చారు. అవి కూడా ప్రజారాజ్యం పార్టీ వచ్చి తెలుగుదేశం పార్టీ ఓట్లు చీల్చిన కారణంగానే. సో ఆయన పాలన ఎంత గొప్పది అనేది ఆ సీట్లే చెప్తాయి. ప్లస్ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు, కరప్షన్ అవన్నీ వేరే అదనం. సో ఇంత పచ్చిగా ఇంత ప్రాక్టికల్గా ఎవరు చెప్పరు కదా. Okay, thank you. ఇక పచ్చమోకల విధ్వంసకాండ అని ఒక వార్త రాశారండి దీనిలో, సాక్షిలో. దీని సారాంశం మీ అందరికీ తెలుసు, నిన్న మనం ఫాలో అయ్యాం. నెల్లూరు జిల్లా కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద ప్రస్తుత ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారి అనుచరులు, టీడీపీ వాళ్ళు దాడి చేశారు. ఆ దాడి ఎందుకు చేశారంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు ప్రశాంత్ రెడ్డి గారి గురించి, చాలా దారుణంగా మాట్లాడారు. ఆమె వ్యక్తిత్వాన్ని కించపరిచేలా, ఆమె కుటుంబాన్ని, కుటుంబ విలువలను నాశనం చేసేలా, ఒక మహిళ అని చూడకుండా ఆయన మురికి వ్యాఖ్యలు చేశారు. దానికి నిరసనగా వీళ్ళెళ్ళి ఇంట్లో దాడి చేశారు. అది తప్ప ఒప్ప అనేది ఎవరి నిర్ణయం వాళ్ళది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కామెంట్ చేసుకోండి. ఆ విషయంలో తప్ప ఒప్ప అనేది నేను చెప్పను, ఎందుకంటే అది కల్లారా చూసిందిగా, ఎవరి జడ్జిమెంట్ వాళ్ళు ఇచ్చుకోవచ్చు. ఇక 2035 కల్లా క్వాంటమ్ క్యాపిటల్గా అమరావతి, క్వాంటమ్ డిక్లరేషన్ ఆమోదిస్తూ ఉత్తర్వులు జారీ. ఇక కొలువు ఉంది, కౌశలమేది? దేశంలో ఏటా ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్న 1.2 కోట్ల మంది యువత, వారిలో 60 లక్షల మందిలో సరైన నైపుణ్యాలు. నిపుణులు దొరక్క ఇబ్బంది పడుతున్న 48% కంపెనీలు. ఏఐ, డేటా సైన్స్ రంగంలో, సైబర్ సెక్యూరిటీ వంటి రంగాల్లో లక్షలాదిగా ఖాళీలు. స్కిల్స్ లేక ఇంజనీరింగ్ పట్టభద్రుల్లో 60% మందికి నో ప్లేస్మెంట్స్ అని ఒక ఇంట్రెస్టింగ్ వార్త రాశారండి సాక్షిలో. తర్వాత రాజధాని ల్యాండ్ పూలింగ్పై సమైక్ పోరు. బూటకపు బాబు నిన్ను నమ్మం అంటూ రాజధాని రైతులు సమైక్యంగా ఎలుగెత్తుతున్నారు. పార్టీలకు అతీతంగా ఏకతాటిపైకి వచ్చి అమరావతి రాజధాని ల్యాండ్ పూలింగ్కు వ్యతిరేకంగా నిరసన గలమెత్తారంటండి. పాపం రెండో విడత ల్యాండ్ పూలింగ్ మాత్రం ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారింది. తర్వాత జగన్ పర్యటనపై ఆంక్షలు. ఇది పర్యటన కాదు, బల ప్రదర్శన అనాలి. జగన్మోహన్ రెడ్డి గారు రైతులను పరామర్శించే పేరుతో, బాధితులను పరామర్శించే పేరుతో బల ప్రదర్శన చేస్తున్నారు, కేడర్ని రెచ్చగొడుతున్నారు, వేలాది మందిని సమీకరిస్తున్నారు. ఇక మస్క్ పార్టీతో గందరగోళం. మస్క్ కొత్త పార్టీ ప్రకటన హాస్యాస్పదం. దేశంలో మూడో పార్టీని తేవడం అంటే గందరగోళాన్ని సృష్టించడమే అని ట్రంప్ అన్నారు. ఇక ఖాళీ చేయడానికి సిద్ధం. అధికారిక నివాసాన్ని ఖాళీ చేసేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయని సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ తెలిపారు. సరే, ఇవన్నీ సాక్షిలో అంశాలండి. ఇక ఆంధ్రజ్యోతికి వెళ్దాం సింపుల్గా. ఆంధ్రజ్యోతిలో బ్యానర్లో నిగానేత్రం చెప్పుకున్నాం. పక్కన నిండుకొండల శ్రీశైలం, నేడు గేట్లు ఎత్తనున్న సీఎం గారు. సో 192 టీఎంసీలు నిల్వకు వచ్చింది శ్రీశైలం వాటరు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు గేట్లు ఎత్తి నీళ్లు వదులుతున్నారు. ఇక రేపల్లె నియోజకవర్గంలో వెలమావారిపాలెంలో పబ్లిక్గా పేకాట జరుగుతుందండి. ఇది అసలు పోలీసులకి తెలిసి, మంత్రి గారికి తెలిసి ఎందుకు వదిలేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
రేపల్లెలో చిన్న గ్రామం వెలమావారిపాలెం. రెవెన్యూ మంత్రి ఇలాకాలో బరితెగింపు. ఆరు బయట షెడ్లు వేసి రాత్రంతా జూదం, నాన్ వెజ్ వంటకాలు, తాగినంత మద్యం, 5 స్టార్ హోటల్కు మించిన విలాసం. జూద గృహాలకు తెలంగాణ నుంచి రాక, 40 మంది సొంత బలగంతో కాపలా, పోలీసుల ప్రేక్షక పాత్ర, దీంతో మరింత జోష్. మంత్రి గారికి తెలియకుండా జరుగుద్దా ఇది? అనగాని సత్యప్రసాద్ గారికి సంబంధం లేకుండా జరుగుద్దా ఇది? మరి ఇటువంటివి చేస్తే ఏమనాలండి? ఈ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వాన్ని ఎలా అంటారండి? ఆంధ్రజ్యోతిలోనే రాశారు ఇది. టీడీపీ వాళ్ళు తమ గ్రంథంగా, తమ రాజ్యాంగంగా భావించే ఆంధ్రజ్యోతిలో చాలా గట్టిగా రాశారు, పబ్లిక్గా పేకాటని. ఇంతకుముందు ఆంధ్రప్రభలో కూడా రాశారు, పట్టించుకోలే. ఇక జగన్ పర్యటనకు 500 మందికి అనుమతి. జగన్మోహన్ రెడ్డి గారు రేపు చిత్తూరు జిల్లా వెళ్ళబోతున్నారు మామిడి రైతుల పరామర్శకు. దానికి 500 మందికే పోలీసులు అనుమతి ఇచ్చారు. ఇది సెపరేట్గా ఒక వీడియో చేద్దాంలే. తర్వాత ఈ దుర్మార్గుడి దండయాత్రను అడ్డుకోండి, రైతులకు ఏం చేశాడో నిలదీయండి, ఆయన కాలు పెడితే విధ్వంసమే, యాత్రల పేరిట శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే ఊరుకోం, అచ్చెన్న. ఇక సిఓఏ అనుమతులు లేకుండా అడ్మిషన్లా, జగన్ అవినాష్దే ఈ పాపం. వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ వర్సిటీ విద్యార్థుల భవిష్యత్తు ఆడుకుంటున్న నాటి వైసీపీ ప్రభుత్వం, పీసీసీ అధ్యక్షురాలు షర్మిల విమర్శ, ప్రస్తుత ప్రభుత్వం తప్పుదిద్దాలని డిమాండు. ఇక సవాళ్లకు సై అంటేనే జీవితంలో ఎదుగుదల సాధ్యం. తొలిసారి ఓడిన మంగళగిరిలోనే భారీ మెజార్టీతో గెలిచాను. విద్యాశాఖ మంత్రి పదవిని ఒక సవాల్గా స్వీకరించా. నెల్లూరు విఆర్ స్కూల్లో ప్రారంభం. నేను చదివిన స్కూల్ కన్నా బాగుంది. రాష్ట్రమంతా నియోజకవర్గానికి ఒక్కటైనా ఇటువంటి మోడల్ స్కూల్ ఇస్తానని లోకేష్ గారు చెప్పారనమాట. ఇక మరింత తత్సర్మ, మరీ ఇంత తత్సర్మ, నేహారెడ్డిపై చర్యలకు ఇన్నాళ్ళు మీనమేషాలు, హైకోర్టు ఆగ్రహంతో ఎట్టకేలకు కేసు నమోదు, భీమిలి బీచ్లో అక్రమంగా నిర్వహణలు. ఇక అదొకటి ఇచ్చారు. తర్వాత ఆంధ్రజ్యోతి పక్కన పెట్టి ఈనాడులో ఇంకొంచెం లోపల పేజీలకు వెళ్దాం. ఎందుకంటే మనం ల్యాప్టాప్లో చేస్తున్నాం కదా, కాబట్టి కొంచెం ఇన్కన్వీనియన్స్గానే ఉంటుంది. నాకు చేయడానికి ఇన్కన్వీనియన్సే, మీకు కూడా. ఇక పరామర్శ యాత్ర జనంపై దండయాత్ర అని రేపు చిత్తూరు జిల్లాలో మామిడి రైతుల పరామర్శకు వెళ్ళబోతున్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఈనాడులో రాశారు. ఇది సెపరేట్గా మనం మాట్లాడాల్సిన అంశం, ఇంపార్టెంట్ వీడియో చేస్తాను. ఎందుకంటే వీళ్ళు పరామర్శల పేరుతో ఎక్కడికి వెళ్ళినా గొడవలు చేసి వచ్చేస్తున్నారు. నేడు ఒలకబోస్తున్న ప్రేమ నాడు ఏమైంది? అధికారంలో ఉండగా మామిడి రైతులను పట్టించుకొని జగన్. వైకాపా హయాంలో కిలో ధర 9 నుంచి 10 రూపాయలే, నేడు 12 రూపాయలు అని ఒకటి రాశారు. మహిళా ఎమ్మెల్యేపై మురికి వ్యాఖ్యలు అని ఇందాక మనం చెప్పుకున్నాం కదా, నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, అదొకటి రాశారు. సో ఇవండి నాలుగు పత్రికల్లో వచ్చిన వార్తలు. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.